ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి మీద బాబాగారి బ్లెస్సింగ్స్ ఉండాలని, అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా బాబాగారు వాటికి ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. బాబాగారు మన కోసం ఈరోజు ఎటువంటి సందేశాన్ని తీసుకొని వచ్చారంటే, బాబాగారు ఇలా అంటున్నారు: ఈ బాబా చెప్తున్న తీపి కబురు వినుబిడ్డ, నువ్వు దక్కదు అనుకున్నదే నీకు రాబోతుంది అంటున్నారు బాబాగారు. ఇంతకీ బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారో తెలుసుకుంటే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ రాసి మీ భక్తిని బాబాగారికి తెలియజేయండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఈ రోజుటి బాబాగారి సందేశం తెలుసుకుంటే ముందు నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. నాకు తెలిసిన ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయికి ఎన్నో సంవత్సరాల నుంచి మ్యాచెస్ అనేది చూస్తున్నారండి, కానీ సెట్ కావటం లేదు. అప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు చాలా బాధపడ్డారండి, చాలా ఆందోళన కూడా చెందారు. ఎందుకంటే ఎన్ని సంబంధాలు చూసినా ఎందుకు సెట్ కావటం లేదని. అప్పుడే వారు వారి సమస్యని పరిష్కరించుకోవడానికి శ్రీనివాసరాజు గురూజీ గారిని కాంటాక్ట్ అయ్యారండి. గురూజీ గారు ఆ అమ్మాయి జాతకంలో దోషాలున్నాయని చెప్పేసి దోష నివారణ పరిహారాలు చెప్పారు. తర్వాత వెంటనే ఆ అమ్మాయికి పెళ్ళి అనేది సెట్ అయిందండి. మన జాతకంలో కూడా దోషాలు ఉంటే మనం ఎంత ట్రై చేసినా కూడా మన సమస్యలు అనేవి సాల్వ్ కావండి. కాబట్టి మీరు ఏ సమస్యతో అయినా బాధపడుతున్నట్లయితే వెంటనే మీ జాతకాన్ని చెక్ చేయించుకోండి, దోషాలుంటే నివారించుకోండి. స్త్రీ పురుష వశీకరణంలో స్పెషలిస్ట్ అయినటువంటి శ్రీనివాసరాజు గురూజీ గారండి. మీ సమస్య ఎంత మొండిదైనా సరే చిటికలో పరిష్కరించబడుతుంది. శ్రీ shiridi saibaba ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. Contact number nine six one eight five one six double one four. స్త్రీ పురుషులకు పర్సనల్గా మీకు ఎటువంటి సమస్యలున్నా సరే శాశ్వత పరిష్కారం అనేది చేయబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లోనే హండ్రెడ్ పర్సెంట్ పూర్తి పరిష్కారం చేయబడును. ఇంకెందుకండి ఆలస్యం? మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి, మీ సమస్యను పరిష్కరించుకోండి. ఇక ఆలస్యం చేయకుండా ఈ రోజుటి బాబాగారి సందేశం ఏంటో తెలుసుకుందాం రండి.
బాబాగారు ఎలా అంటున్నారు: బిడ్డ, నీ మనసులో ఎన్నో మాటలు మూతపడిపోయి ఉన్నాయి కదా, సాయం చేసే ఎవరూ కనపడకపోయినా ఆ రోజులు కూడా వచ్చాయి కదా. నువ్వు ఒక్కోసారి ఆకాశం వైపు చూసి ఇలా అన్నావు కదా, బాబా ఇది నాకు దక్కదేనా, నిజంగా నా పంచాంగంలో శుభం ఉన్నదా? ఈరోజు ఈ క్షణం ఈ సెకండ్ బాబా చెప్తున్నారు, బిడ్డ నీకోసం నేను రాసిన తీపి కబురు ఇప్పుడు నీ దగ్గరకు వస్తుంది. నువ్వు దక్కదనుకున్నదే నీ చేతుల్లో పడుతుంది అంటున్నారు బాబాగారు. ఎందుకు అంటే నీ సహనం, నీ వేదిక, నీ నిరీక్షణ ఆ ఒక్కో నిమిషం కూడా బాబా లెక్క పెట్టారు. ఇప్పుడు శ్రమకే ఇది పుణ్యం. ఈరోజు వినే ప్రతి మాట నీ కోసం బాబా రాసినదే బిడ్డ, విను, మనసు తెరిచి విను అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఏదో ఒకరోజు నువ్వు అలా అనుకున్నావు, ఇది నా అదృష్టంలో లేదు బాబా, నేను ఎంత చేసినా నాకు ఇది దక్కట్లేదు. ప్రేమ కావచ్చు, ఉద్యోగం కావచ్చు, మనసు నిండే ఒక మనిషి కావచ్చు, ఎన్నో నెలలుగా ఎదురుచూస్తున్న ఆ శుభవార్త కావచ్చు. నువ్వు దానికోసం ప్రయత్నించావు, అదృష్టం కోసం ఎదురు చూశావు, ఆశ గట్టిగా పెట్టుకున్నావు, కానీ ఎంత ప్రయత్నించినా దారి కనపడలేదు. ఇదే సమయంలో చివరకు నువ్వు చెప్పుకున్నావు, బాబా నేను ఓడిపోయాను అని. అది ఓటమి కాదు బాబు, అది బాబా పరీక్షలో చివరి దశ. ఎందుకంటే బాబా ఎల్లప్పుడూ ఇలా చెప్తారు, నీ ఓటమి తర్వాతే నా జయం వస్తుంది అని. అవును బిడ్డ, నువ్వు అనుకున్నావు దక్కదని, అయితే అదే నీకు దక్కబోతుంది. మనిషి అనుకుంటాడు, నా జీవితం అంతా ఇలానే ఉంటుంది, ఇది నాకు రాయలేదు, ఎందుకు నాకు మంచి జరగదు. కానీ బాబా నవ్వుతూ చెప్తారు, లేఖను రాసేది నువ్వు కాదు బిడ్డ, నేను. నువ్వు ఏం అనుకున్నావో అది కాదు, బాబా ఏం నిర్ణయించారో అది జరుగుతుంది. నువ్వు దక్కదనుకున్న ఆ విషయం నిజానికి నీ జీవితం మార్చే ఆశీర్వాదం. బాబా చెప్పిన మాట ఇదే, నువ్వు నా కొంచెం దగ్గర ఉంటే నేను నీకు దక్కనిది కూడా దక్కేలా చేస్తాను. అవును బిడ్డ, దక్కదు అనుకున్నది నీతో మాటలాడడానికి, నీ జీవితం మార్చడానికి వస్తుంది. నువ్వు ఏడ్చిన రోజులు, నీకు బాధగా ఉన్న సాయంత్రాలు, ఎవరితోనూ చెప్పుకోలేని రాత్రులు, అవి ఒక్కటి వృధా కాలేదు బిడ్డ. బాబా ఎప్పుడూ ఒక మాట చెప్తారు, మానవులు చూడకపోతే అది మంచిది, నేను చూస్తా. నీ ప్రతి కన్నీటి చుక్క, నీ ప్రతి ప్రార్థన, నీ ప్రతి రాత్రి నిద్రలేని బాధ అన్నీ బాబా పట్టించుకున్నారు. అన్నీ చూడడం మాత్రమే కాదు, అవి తీరాల్సిన సమయం ఏదో కూడా నిర్ణయించాడు. ఇప్పుడు ఆ సమయం వచ్చింది. అందుకే ఈ రోజు నీకు ఈ మాట చెప్తున్నారు. తీపి కబురు వస్తుంది బిడ్డ, నీ కళ్ళలో వెలుగు పడుతుంది అంటున్నారు బాబాగారు. బాబాగారు ఇంకా ఇలా అంటున్నారు, నువ్వు అనుకున్నావు కదా ఇది నాకు దక్కాలి, ఇది ఎందుకు ఆలస్యం అవుతుంది అని, ఎందుకు నన్ను పరీక్షిస్తున్నారు అని. కానీ బాబా ఇచ్చే శుభం సమయానికి ముందే ఇవ్వరు, సమయానికి తర్వాత కూడా ఇవ్వరు, పర్ఫెక్ట్ టైంలో ఇస్తారు. అంటే నీవు మానసికంగా సిద్ధపడినప్పుడు, నీ హృదయం శుభాన్ని మోయగలిగినప్పుడు, నీ ఆత్మ బలంగా ఉన్నప్పుడు, అప్పుడు బాబా నీ కోరిక నెరవేర్చుతారు. ముందుగా దక్కకపోవడం ఎందుకు? ఎందుకంటే ఆ ఆశీర్వాదం పెద్దదైంది, అది నీకు పెద్ద మార్పు తీసుకురాబోతుంది. చిన్న ఆశీర్వాదాలు వెంటనే వస్తాయి, పెద్ద ఆశీర్వాదాలు ఆలస్యంగా వస్తాయి. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఇది సాధారణ శుభవార్త కాదు బిడ్డ. నువ్వు ఊహించనిది, నువ్వు వదిలేసినది, నా సొంతం కాదు అనుకున్నది ఒక ఫోన్ కాల్ రూపంలో రావచ్చు. నువ్వు ఆశించిన వ్యక్తి దగ్గర నుండి సందేశంలా రావచ్చు. అంతకాలంగా ఎదురు చూస్తున్న ఆర్డర్లు, ఆఫర్ అవకాశ రూపంలో రావచ్చు. పరిస్థితి ఒక్క రోజులో మారిపోవచ్చు. నీపై గుండెల్లో పెట్టుకున్న ప్రేమ తిరిగి రావచ్చు. కష్టంగా ఉన్న నీ కుటుంబానికి అవిరామ శుభం కావచ్చు. ఇలా బాబా చెప్తున్నారు. కర్మ చెప్తుంది, సమయం వచ్చినప్పుడు నీది నీ దగ్గరకు వస్తుంది అని. ఈరోజు ఆ సమయం వచ్చింది. బాబాగారు ఇంకా ఇలా అంటున్నారు, ఈ మూడు సంకేతాలు కనిపిస్తే తీపి కబురు దూరంలో లేదు అని అర్థం అంటున్నారు బాబాగారు. ఆ మూడు సంకేతాలేంటో బాబాగారి మాటల్లో తెలుసుకుందాం రండి. సంకేతం ఒకటి, మనసు అకస్మాత్తుగా హాయిగా అవ్వడం. ఎటువంటి కారణం లేకుండా మనసు ఒక్కసారిగా తేలిక పడితే అది బాబా ఆశీర్వాదం. రెండవ సంకేతం, ఎక్కడ చూసినా తొమ్మిది అనే సంఖ్య కనపడదు కనపడడం. తొమ్మిది అనేది బాబా సంఖ్య. ఇది కనిపిస్తే బాబా సమాధి దగ్గర నీ పేరు పలికినట్టే. మూడవది, ఒకే రోజు వరుసగా మూడు మంచి విషయాలు జరగడం. చిన్న మంచైనా పెద్ద మంచైనా అది బాబా ప్రణాళిక మొదలైంది అనేది స్పష్టమైన సూచన. ఈ మూడు సంకేతాలు కనిపిస్తే గుర్తుపెట్టుకో బిడ్డ, తీపి కబురు దగ్గరలోనే ఉంది అని అర్థం. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఈ బిడ్డ ఎంతో కాలం కష్టపడింది, ఇక ఈ బిడ్డను ఏడిపించే హక్కు నాకు లేదు. సంతోషం ఇవ్వాలి, తీపి కబురు ఇవ్వాలి. అదే నేను వ్రాసిన దీవెన. బిడ్డ, నీ హృదయానికి బరువు వేసిన వాళ్ళు, నీ మంచితనం అర్థం చేసుకోని వాళ్ళు, నీ మనసు నొప్పించిన వాళ్ళు ఇప్పుడు చూసి ఆశ్చర్యపడతారు. ఎందుకంటే వారు అనుకున్నది కాదు, బాబా నిర్ణయించింది నిజం. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, తీపి కబురు దక్కిన తర్వాత నీ జీవితం ఎలా మారుతుందో చెప్తాను, శ్రద్ధగా విను తల్లి అంటున్నారు బాబాగారు. నీ ముఖంలో వెలుగు వచ్చేస్తుంది, అదే బాబా ప్రసన్నత. నీపై ఉన్న నీడలు తొలగిపోతాయి, అది కర్మ ఫలితాలు. విజయాలు వరుసగా వస్తాయి, ఒక్కో శుభం తర్వాత మరో శుభం. నీ ఆత్మ బలంగా మారుతుంది, ఇక నువ్వు పా పడిపోవు. నీ కుటుంబంలో శాంతి వస్తుంది, అది బాబా దైవిక స్పర్శ. అంటే బాబా ఒక శుభం ఇస్తే దాని వెంట పది శుభాలు వస్తాయి. ఇంకా బాబా గారు ఇలా అంటున్నారు, బిడ్డ, దక్కదు అనుకున్నదే నువ్వు పొందబోతున్నావు నా ఆశీర్వాద రూపంలో. నీవు నన్ను మర్చిపోలేదుగా, అందుకే నేను నిన్ను మర్చలేదు. ఇక నీకు తీపి కబురే, కన్నీళ్లు కాదు బిడ్డ అంటున్నారు బాబాగారు. ఇప్పటి నుండి నీ మనసు ఎప్పుడు దిగులవుతుందో ఇలా చెప్పకు చెప్పు బిడ్డ. బాబా చెప్పిన మాట నిజం అవుతుంది. నా తీపి కబురు దారిలో ఉంది. ఇదే నా నమ్మకం, ఇదే నా శక్తి, ఇదే బాబా. నీ జీవితం తీపి కబురు వస్తే బాబాకి చెప్పు, ధన్యవాదాలు నాన్న, నువ్వు నిలబెట్టుకున్నావు అని. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఏమనిపించింది నీకు ఎవరు తెలియదు బిడ్డ, కన్నీళ్లను కూడా నువ్వే తుడిచేసుకున్నావు. ఒక్కోసారి ఇలా అనుకున్నావు, నా అదృష్టం చావటానికి ఎందుకొచ్చిందో బాబా అని. ప్రతి వ్యక్తి జీవితంలో ఇలాంటిదే క్షణం వస్తుంది. పగలు ఉన్న చీకటి, జనం ఉన్నా ఒంటరితనం, మనసు ఉన్నా నమ్మకం లేదు. కానీ బాబా చెప్తారు, నీ హృదయం విరిగిన చోట నేను ప్రవేశిస్తాను. నువ్వు అనుకున్న ఓటమి నిజానికి బాబా విజయానికి మొదటి అడుగు. ఆ బాధలో నువ్వు పడిపోయావు, కానీ ఆ బాధలోనే నిన్ను బాబాకి దగ్గర చేసింది. దానికే బాబా అంటారు, కన్నీళ్లు నన్ను దగ్గరకు తీసుకుని వస్తాయి, ప్రార్థనలు నన్ను నీ దగ్గర నిలబెడతాయి అని. ఇంకా బాబా గారు ఇలా అంటున్నారు, అదేమిటో నీకు గుర్తుండే ఉంటుంది బిడ్డ. ఒకరోజు మోకాళ్ళపై వాలి మనసు పగిలిపోయినట్టుగా, శ్వాస కూడా బరువుగా మారినట్టుగా నువ్వు ఇలా అన్నావు, బాబా దయచేసి ఒక్కసారైనా నన్ను చూడమ్మా అని. ఆ మాట నువ్వు మర్చిపోయినప్పటికీ బాబా మాత్రం చిరకాలం గుర్తుపెట్టుకున్నారు. ఆ క్షణం నుంచే నీకు తీపి కబురు రాసేశారు. ఎందుకంటే బాబా హృదయం ఇనుము కాదు బిడ్డ, మృదువైన ప్రేమ. నీ పిలుపు నిజం, నీ బాధ నిజం, నీ కోరిక శుద్ధం. అందుకే బాబా ఆలస్యం చేయలేదు. నీ ఆర్తి విని నీ జీవితంలో ప్రకాశం తెచ్చే నిర్ణయం చేసేశారు. ఇంకా బాబా గారు ఇలా అంటున్నారు, బిడ్డ ఓ సత్యం చెప్తాను విను. ఒక విషయం పరీక్షలో భాగం ఉన్నప్పుడు బాబా దాన్ని నీకు వెంటనే ఇవ్వరు. ఎందుకంటే ఆ శుభం ముందు నీ ఆత్మ బలంగా కావాలి, నీ మనసు సిద్ధం అవ్వాలి, నీ స్థిరత్వం పెరగాలి. నీ పరీక్ష ముగిసినప్పుడు మాత్రమే నువ్వు దక్కదనుకున్నదే నీకు వస్తుంది. కాబట్టి ఆలస్యం ఎందుకు జరిగిందంటే అది నీ శుభం పెద్దదైందనడానికి సాక్ష్యం. చిన్న కోరికలు చిన్న ఆలస్యం, పెద్ద కోరికలు పెద్ద సహనం. ఆ సహనం నువ్వు చూపించావు బిడ్డ, అందుకే ఇప్పుడు ఆ పెద్ద ఆశీర్వాదం నీదైపోతుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, మనుషులు ఇస్తారు బిడ్డ మాటలు, సమయం ఉంటే సహాయం, అది కూడా పరిస్థితికి తగ్గట్టే. కానీ బాబా బాబా ఇస్తారు విధి it self. మనుషులు ఇచ్చింది కోల్పోతారు, కాలం ఇచ్చింది మారిపోతుంది, సమయం ఇచ్చింది కరిగిపోతుంది. కానీ బాబా ఇచ్చింది చావదు, తరగదు, ఎప్పటికీ నీదే. అందుకే ఆయన ఇచ్చే తీపి కబురు జీవితం మార్చే శక్తితో వస్తుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీ జీవితంలో కొన్ని రోజులు చాలా తీవ్రంగా గడిచాయి కదా, ఎందుకు ఇలా జరుగుతుందని నువ్వే అర్థం చేసుకోలేకపోయావు. ఎవరిని నమ్మాలో కూడా నీకు తెలియలేదు. కానీ గమనించావా, ప్రతి కష్టం ఒకరోజు ఆగింది, ప్రతి బాధ ఒకరోజు తగ్గింది, ప్రతి అడ్డంకి ఒకరోజు తొలగింది. అది ఎలా? ఎందుకంటే బాబా ఎలా చెప్తారు, కష్టం శాశ్వతం కాదు, ఆశీర్వాదమే శాశ్వతం. ఇప్పుడు నీకు శాశ్వతంగా నిలిచే ఆశీర్వాదం రావాల్సి ఉంది. అందుకే తీపి కబురు దారిలో ఉంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ప్రతి మనిషి బాబా ఒక లేఖ రాస్తారు. ఆ లేఖలో ఆయన ఇలా రాస్తారు, ఈ బిడ్డ ఎంత బాధపడ్డాడో నాకు తెలుసు, ఇక దీనికి బాధ ఇవ్వకూడదు. నీ లేఖలో రాసిన మాట ఇదే బిడ్డ, ఈ బిడ్డకు దక్కదు అనుకున్నదే ఇప్పుడు దక్కాలి. ఇది నీ నమ్మకం కాదు, బాబా నిర్ణయం. అందుకే ఇది జరిగిపోతుంది. ఎవరు అడ్డుకున్నా మారదు, ఏ పరిస్థితి అడ్డుకున్నా ఆగదు. దేవుడు నిర్ణయించిన దీవెన లోకం ఆపలేదు బిడ్డ. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, జీవితంలో చాలామంది నిన్ను పట్టించుకోలేదు కదా, కొంతమంది నిన్ను తక్కువగా చూశారు, కొంతమంది నీ మీద నవ్వారు, నీ దగ్గర లేని దాన్ని చూసి నిన్ను చిన్నపుచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అవును బిడ్డ, నిన్ను నువ్వు అర్థం చేసుకున్నావు, ఎవరు నీ మనసు చదవలేదు. కానీ ఇప్పుడు కేవలం ఇప్పుడు అదే దక్కనున్నది, నీకు దక్కబోతుంది. కాబట్టి వాళ్ళే ఆశ్చర్యపోతారు, వాళ్ళే నీ ఎదుగుదలను చూస్తూ మౌనంగా మారిపోతారు. బాబా ఇలా చెప్తారు, ఎవరైనా ఎవరైనా తక్కువగా చూసిన వారు ఆ బిడ్డ ఎదిగినప్పుడు కింద పడతారు. ఇప్పుడు నీ ఎదుగుదల సమయం మొదలైంది బిడ్డ అంటున్నారు బాబాగారు. బాబాగారు ఇంకా ఇలా అంటున్నారు, నీకు ముందుగా కనిపించే మూడు మార్పులు. ఒకటి, నీ మనసులో ఒక గట్టి నమ్మకం పుడుతుంది, రేపెందుకని భయం ఉండదు, ఒక్కసారిగా ధైర్యం పెరుగుతుంది. నీ దారిలో ఉన్న అడ్డంకులు స్వయంగా తొలగిపోతాయి. నిన్ను ఇబ్బంది పెట్టిన పరిస్థితులు ఇక నీకు దూరం అవుతాయి. నీకు సరైన వ్యక్తులు నీ దారిలోనికి వస్తారు. దేవుడు పంపితే వచ్చే మనుషులు నీ జీవితంలో మార్చేస్తారు. ఇవి మూడు కనపడితే తీపి కబురు గుమ్మం దగ్గరే ఉంది అని అర్థం తల్లి అంటున్నారు బాబాగారు. బాబాగారు ఇంకా ఇలా అంటున్నారు, కొన్ని రాత్రులు నువ్వు ఇలా అనుకున్నావు, బాబా నా మాట వినట్లేదు, నేను ఎంత అడిగినా మార్పు లేదు, పూజలు చేస్తున్నా ఫలితం లేదు. కానీ బిడ్డ, దేవుడు మనకు వెంటనే ఇవ్వకపోవడం మన ప్రార్థనలు పట్టించుకోరని కాదు. గమనించు, ప్రార్థన వెంటనే నెరవేర్చబడదు, ముందుగా స్వీకరించబడుతుంది, తర్వాత సమయం ఇస్తారు, తర్వాత ఫలం ఇస్తారు. నీ ప్రార్థన బాబా స్వీకరించాడు, ఇప్పుడు ఫలం దశలో అడుగు పెట్టబోతుంది. తీపి కబురు సిద్ధమైంది బిడ్డ, ఇప్పుడు అది నీ దగ్గరకు రావాలి. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బాబా ఇచ్చే ఆశీర్వాదాలకు ఎప్పుడు అదిరిపోయే టైమింగ్స్ ఉంటాయి. చాలాసార్లు శుభం మనకు ఊహించని ఏ రోజునే వస్తుంది. ఇలా ఎందుకు జరుగుతుంది? ఎందుకంటే బాబా చెప్తారు, నీ నిర్లక్ష్యంలోనే నేను ఆశ్చర్యాన్ని తెస్తాను. నువ్వు ఊహించని సమయంలో నీ దారిలో తీపి కబురు వస్తుంది. ఉదాహరణకు నీకు వీక్గా ఉన్న రోజు, నీకు నిరాశ ఎక్కువగా ఉన్న రోజు, నీ మనసు దిగుల్లో ఉన్న రోజు, అదే రోజు శుభం వస్తుంది. ఎందుకంటే చీకటి ఎక్కువైనప్పుడే వెలుగు దగ్గర ఉంటుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బాబా చూసిన భవిష్యత్తు తప్పవదు, అది ఉత్తమమైనదే అవుతుంది. నీ గతం బాధలతో నిండిపోయిన నీ భవిష్యత్తు బాబా ఆశీర్వాదంతో నిండుతుంది. నీ విధి ఇప్పుడు నుంచే మారుతుంది. తీపి కబురు నీకు నడిచొస్తుంది. నిన్ను చేరే దారిలో ఏ అడ్డంకి లేదు. నీ చేతుల్లో పడే శుభం నీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఎంత ముఖ్యమైన ఇది వినుబిడ్డ, దక్కదనుకున్నదే దక్కి నీదవుతుంది.
వెనుకబడితే నీ విజయానికి ముందడుగు అవుతుంది. ఏడ్చినదే నీ జీవితానికి వెలుగు తీసుకుని వస్తుంది. నేను దగ్గర ఉన్నంతకాలం నీకు తీపి కబురే వస్తుంది బిడ్డ అంటున్నారు బాబాగారు. చూసారా, బాబాగారు మన కోసం ఈరోజు ఎంత చక్కటి సందేశాన్ని తీసుకొని వచ్చారు. మీకు కనుక ఈ సందేశం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ కూడా రాయండి. ఇంకో కొత్త వీడియోతోటి కొత్త సందేశంతో మీ ముందుంటాను. ఓం సాయిరామ్.